సో చెప్పండి, ఆ, అక్కడ నుండి వచ్చినారు, కనీసం లోపలికి వెళ్ళనిస్తున్నారా మరి మిమ్మల్ని?
లోపలికి అస్సలు మాత్రం రానివ్వట్లేదు. అక్కడ పోలీస్ వాళ్ళ బందోబస్తు కూడా చాలా ఉంది. అక్కడ ఒక వ్యాన్ పెట్టుకుని ఉన్నారు. అట్లీస్ట్ మేము అతన్ని వెళ్ళి చూసి పరామర్శిద్దామని మేము ఇంతమంది వచ్చినాం. కానీ అక్కడ మాత్రం చాలా పోలీస్ బందోబస్తు ఉంది. వ్యాన్లు పెట్టుకొని ఉన్నారు, అటు నుంచి వాళ్ళు తిరుగుతున్నారు. అక్కడ ఎక్కడ కూడా మమ్మల్ని నిల్చొనివ్వట్లేదు. ఇదేం పాలన అండి అసలు? వీళ్ళ కోసమే కదా మేమందరం ఇంతమంది మేము ఉద్యమించి అప్పుడు ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన మాట నెరవేర్చుకోవడానికి మేము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొని వస్తే ఇదేం న్యాయం అసలు? మాకు పోస్టులు పెంచట్లేదు, పోస్ట్ పోన్ చేయట్లేదు. మొన్న టెట్ రిజల్ట్ వచ్చింది, టెట్కి మాకు వాయిదా వాయిదా వేయండి, ఒక త్రీ మంత్స్ మాకు టైం ఇవ్వండి అని అడిగితే వాళ్ళు ఇలా చేస్తున్నారు. మేము ఎలా వెళ్ళడం అసలు? మా బాధ ఏంటిదో వాళ్ళకి ఇంకా ఎందుకు అర్థం అవ్వట్లేదు అసలు? మాకేం అర్థం అవ్వట్లేదు.
ఇప్పటి వరకు ఎన్నిసార్లు సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి ట్రై చేసినారు?
చాలా సార్లు మొన్న విద్యాశాఖ ముట్టడి, అక్కడ కూడా వాళ్ళు గోష్మహల్కి తీసుకెళ్ళి అక్కడ బంధించారు. నిన్న ఇందిరా పార్క్ లో ధర్నా చేసినాము, ఎవరు రెస్పాన్స్ లేదు. ఎన్ని దగ్గర దగ్గర టెట్ రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కూడా మేము ధర్నాలు రోజు రాస్తా రోకోలు, ధర్నాలు లైబ్రరీల దగ్గర ఎవరి జిల్లాలో వాళ్ళు చేస్తూనే ఉన్నాం. కానీ వాళ్ళ నుంచి మాత్రం ఎటువంటి స్పందన కూడా ఇప్పటి వరకు మాకు రాలేదు. దీనిపైన మాకు రేవ రేవంత్ రెడ్డి స్పందించి మాకు టెట్ పోస్ట్పోన్ చేసి, సారీ డిఎస్సి పోస్ట్పోన్ చేసి మాకు కొంచెం టైం ఇవ్వాలి. టైం ఇచ్చి పోస్టులు పెంచుతా అని తనే చెప్పిర్రు. ఎన్నికలకి ముందు పోస్టులు పెంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ పోస్టులు వేస్తామని చెప్పిర్రు. ఆ పోస్టులు కావాలి, మా పోస్టుల కోసం మేము కొట్లాడుతున్నాం. సో మాకు మాత్రం అది న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకేం డిమాండ్ చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డిని?
ఇంకా మాకు ఫస్ట్ పోస్ట్పోన్ చేయాలి. డిఎస్సి ఆల్రెడీ స్కెడ్యూల్ ఇచ్చేసిండు, అది కూడా ఎప్పుడు టెన్ థర్టీకి, నైట్ టెన్ థర్టీకి ఇచ్చిండు. టెన్ థర్టీకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? డే టైం ఇవ్వచ్చు కదా. టెన్ థర్టీకి అందరు పడుకునే టైంకి స్కెడ్యూల్ ఇచ్చి హడావిడి హడావిడిగా స్కెడ్యూల్ ఇచ్చేసిండు. మాకు ఎట్లా ఇప్పుడు ఉన్న టైమే తక్కువ, ఆ టైంలో మేము ఇన్ని బుక్స్ ఉన్నాయి, సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు చదవాలి. ఎస్జిటి వాళ్ళు ఫస్ట్ నుంచి టెన్త్ వరకు చదవాలి. ఒక్క సబ్జెక్ట్ కాదు కదా, అన్ని సబ్జెక్ట్ చదవాలంటే ఉన్న ట్వంటీ డేస్ ట్వంటీ డేస్లో మాకు టైం ఎక్కడ సరిపోతుంది? సరిపోదు కదా. దానికోసమని మేము టైం కావాలని కోరుకుంటున్నాం.
సో ఇప్పుడు మీరు గాంధీ హాస్పిటల్కి రావడం జరిగింది, కనీసం అక్కడ వెళ్ళే పరిస్థితి ఏమైనా ఉందా మరి?
అక్కడ వెళ్ళడానికి ఏం లేదండి, అక్కడ చాలా మంది పోలీస్ వాళ్ళు ఉన్నారు, లోపలికి వెళ్ళనివ్వట్లేదు. అక్కడ ఒక వ్యాన్ పెట్టుకొని అక్కడ వాళ్ళు ఆల్రెడీ మా కోసం వెయిట్ చేస్తున్నారు. సో మేము అక్కడికి వెళ్ళలేక ఇక్కడికి వచ్చి ఇక్కడ నిల్చున్నాం.